హలో హాయ్, నేను సుమతి, welcome to Sumalex. ఇక్కడ ఇది మా అన్నయ్య వాళ్ళ ఇంట్లో అండి. ఆ రోజు మా శైలు వాళ్ళు కూడా వచ్చారన్నమాట. నేను ఈవినింగ్ అలా వెళ్తే మా శైలు వాళ్ళు కూడా వచ్చున్నారు. సరే ఇక అందరూ కూర్చొని టీ తాగుతున్నారు. సరే అక్కడే స్టార్ట్ చేశాను అన్నమాట వీడియో.
సుమలెక్స్ హఠాత్తుగా ఏందో జనాలంతా నిండిపోయి ఉంటే అనుకోకుండా వీడియో తీస్తున్నాను అన్నమాట. చుట్టాలు వచ్చేస్తున్నారు.
ఇదిగోండి వీళ్ళిద్దరేమో ఇక్కడ కూర్చున్నారు, మా మహి అలాగే మా వెంకటరమణయ్య.
అదే ప్యాకింగ్ ఎన్ని గంటలకు? పొద్దునేనా?
ఇక ఇక్కడేమో మా శైలు వాళ్ళు మా సిరికి అని మా సిరి దగ్గరికి వెళ్ళడానికి, అంటే మా సిరి హాస్టల్లో ఉంటుందండి మా శైలు కూతురు. సో ఆ అమ్మాయి కోసము ఇక్కడ ఏదో చెప్పులు డ్రెస్సులు ఏవో తీసుకున్నారు. ఇంకొకటి ఏంటంటే ప్యాకింగ్ అన్నాను కదా, ఆ ప్యాకింగ్ ఏంటంటే వీటిని కాదు, మా చరిష్మా అంటే పొద్దున అంటే రేపు పొద్దున్నే శ్రీశైలం వెళ్తుంది అన్నమాట. అంటే ఈ వీడియో తీసిన రేపు పొద్దున అన్నమాట. సో శ్రీశైలం వెళ్తుంది, అందుకు ప్యాక్ చేసుకుంటున్నాను నేను కూడా అని చెప్తుంది అన్నమాట. అది మా బాగీ వాళ్ళతో వెళ్తుందండి. మా బాగీ వాడున్నాడు కదా మా దేవాంశు, సో వాళ్ళతో వెళ్తుందట. అది చెప్తుంది నేను కూడా పొద్దున బయలుదేరుతున్నాను అనని. కట్ చేస్తే ఇక్కడ మా ఇంటికి వచ్చేసాను అన్నమాట.
ఏ పనైనా చేసేసిన తర్వాత ఆలోచిస్తా నేను, ముందుగా ఆలోచించను, ఆవేశపడిపోయి తీసేసుకుంటా అన్నమాట. తర్వాత ఆలోచిస్తా ఎలా చేయాలి ఎలా చేయాలి అని. ఏం లేదండి, చేపలు మాకు తెలిసిన వాళ్ళు తెస్తే 2 కేజీల చేపలు ఉంటాయి అని చెప్పేసి తోమేది. ఇప్పుడు తోమే వాళ్ళు లేరు. ఇప్పుడు 7:30 అవుతుంది టైం నైటు. అవి వేరే వాళ్ళు తెస్తే కొంచెం తక్కువ రేటుకి వచ్చాయి అన్నమాట. అందుకోసం అని తీసేసుకున్నా. సో ఇప్పుడు వాటిని చేసేదే కష్టం. టైం ఏమో 7:30 అలా అవుతుంది. నాకేమో తోమేది సరిగా. ఈ చేపల్ని ఎప్పుడు తోమలా నేను ఫస్ట్ టైము. ఇంతకుముందు చిన్న చేపలు జిలేబీ చేపలు అంటారు అలాంటి చేస్తున్నాను. కానీ ఇప్పుడు ఇవి జారిపోతాయేమో, పెద్దవి కొంచెం గెండి చేపలు, మరి ఎలా చేయాలో ఏంటో తెలియదు, చూడాలి ఇప్పుడు వాటిని తోవాలా. ఇక తప్పదు కదా, తీసేసుకున్నా ఇక తప్పదు, వాటిని ఎలా అయినా చేసేయాలి.
ఇదిగోండి చేపలు అయితే ఇవన్నమాట. మా అలక్స్ తిడతారేమో నన్ను, ఎందుకు తీసుకున్నావు చేయలేనప్పుడు అనని. మరి ఇవేం చేపలో ఏంటో, ఎండకి మెరుస్తున్నాయండి, ఒకలాగా మెరుస్తున్నాయి. సారీ ఎండకు కాదు, నైట్ లైట్కి మెరుస్తున్నాయి అన్నమాట.
చూసారా టైము 8:30 అండి. ఇవి నాకు చేత కాలేదన్నమాట. చిన్న చిన్న ముక్కలుగా ఎలాగో కట్ చేశాను. నా చేతిలో ఇవి బాగా నలిగిపోయాయి అన్నమాట. ఇలా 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 ఏంటి ఏమంటారు, ఇలా ఇలా చాకుతో పైన బొచ్చంతా గీకేసి తర్వాత గట్టిగా పట్టుకొని కొయ్యడం. ఇదిగో నిమ్మకాయ పూసి పెట్టేసా కొయ్యక ముందే, అందు ఇలా కొయ్యలేకపోయా, కొంచెం చిన్న చిన్న సైజు. మా అలక్స్ తిడతాడేమో వీటిని చూసి.
ఇవి పెరిగినటివి కాదు కదా, అంటే పెంచినటివి కాదు, బయట నాచు తిని పెరిగినటివి. నాచు ఇంతేసి ఉండిందండి వీటి పొట్టలో, అందుకే వీటి పొట్ట స్కిన్ చాలా తిన్నగా ఉందన్నమాట. అవి నలిపేసాను బాగా, కొయ్యడం చేతకాక బాగా గట్టిగా పట్టుకొని కొయ్యడం ఇలా అయిపోయింది. ఇక మొత్తానికి చెప్పాను కదా తీసేసుకున్న తర్వాత బాధపడతా, తీసేసుకున్నాం కాబట్టి ఇక పొద్దు పోయి ఇంకెక్కడికి తీసుకెళ్ళడానికి కూడా వీలు లేకుండా పోయింది. అందుకే నేనే ఎలాగోలాగా కట్ చేసి పడేసా. ఇవి ఫ్రైకి పనికిరావండి, చిన్న చిన్న ముక్కలు, ముళ్ళులుగా ఉంటాయి ఎక్కువ ఫ్రైకి. కానీ ఎలా అయినా చేయాలి కొన్ని అయినా సరే. సరే ఇప్పుడైతే ప్రస్తుతానికి డబ్బాలో వేసి పెట్టేస్తా ఫ్రిడ్జ్లో. హలో హాయ్, నిన్న చేపలు తీసుకున్నాను కదా, రాత్రి నేనే తోమి పెట్టాను కదండి. ఈరోజు సండే ఈవినింగ్ అన్నమాట. ఇప్పుడు వంట చేస్తున్నాను, పొద్దున కూడా చేయలా, ఇప్పుడు చేస్తున్నాను అన్నమాట. ఆ చేపలు అవి నాకు తోమేది రాక గట్టిగా పట్టుకొని వాటిని ఒత్తేసి ఏదోలా కట్ చేసానులే. కొంచెం చిన్న చేపలే, చేపలు కూడా చేత కాలేదన్నమాట కోయడానికి, ఏదో ఒకలాగా కోసి పడేసా. సో వాటిని ఇప్పుడు కొంచెం ఫ్రై కొంచెం పులుసు చేసేస్తున్నా. అవి ఫ్రై కూడా సరిగా ఉండవండి, చిన్న చేపలు కదా, ముళ్ళులు ముళ్ళులుగా ఉంటాయి అన్నమాట. సో ఇక తప్పదు, చేసేస్తా ఎలాగోలాగా. ఇదిగో దానికోసమే చేపల పులుసులోకి మెంతులు ధనియాల పౌడర్ లేదన్నమాట, అది అయిపోయింది. సో ఇప్పుడైతే పౌడర్ చేసి పెడతా. ఇదిగోండి కొంచెం ధనియాలు, మెంతులు, ఆవాలు, జీలకర్ర. కొంచెం ఆవాలు కూడా వేసుకుంటామండి మేము, కొంతమంది వేయరు ఆవాలు, సో మేమైతే వేసుకుంటాం. మాకు మొదట అంటే మా అమ్మ వాళ్ళు వేసేవాళ్ళు, సో మాకు కూడా అలానే అలవాటు అన్నమాట. అందుకే మేము కూడా కొంచెం ఆవాలు కూడా వేసుకొని ఫ్రై చేసి పొడి చేసి పెట్టుకుంటాం అన్నమాట. చేపలు అయితే ఇలా మసాలా పట్టించి పెట్టేసా. కొంచెం చిన్న చిన్న పీసులు అండి ఇవి, చూడడానికి అలా అనిపిస్తున్నాయి కానీ
చిన్న ముక్కలే అన్నమాట ఫ్రైకి ఇవి.
ఇంకొన్ని చేపలు ఇదిగో పులుసు చేసేసా, పులుసు చేసేస్తా. నేను ఎప్పుడు చేపలని షాలో ఫ్రై చేస్తాను కదా, షాలో ఫ్రై డీప్ ఫ్రై లాగా చేసుకుంటాను అన్నమాట. కానీ ఇప్పుడైతే షాలో ఫ్రై కాదు, అవి కొంచెం ఆయిల్ వేసి ఆ ఆయిల్లోనే ఫ్రై చేస్తా. ఇక్కడ టీ పెట్టేసుకున్నానండి, టీ తాగేసి చేద్దామని. నేను అసలు టీ తొరపనండి, డైరెక్ట్గా పొయ్యి మీద నుంచి గ్లాసులో కొంచేసుకుంటా. డైరెక్ట్ అటాక్ అన్నమాట, అసలు తొరపను, డైరెక్ట్ అటాక్. టీ తాగేసానండి. ఇదిగోండి చేపల ఫ్రైకి ఆయిల్ కూడా వేసాను, ఆయిల్ కూడా వేడెక్కిపోయింది. చేపల పులుసు కూడా చేసేద్దాం ఒక పక్క. రోజు కొంచెం డీప్ ఫ్రై లాగా.
కూర కూడా అయిపో వచ్చేసిందండి. ఆల్రెడీ మెంతుల పౌడర్ కూడా వేసాను అనమాట. మెంతులు, ఆవాల, జీలకర్ర, అలాగే ధనియాల పౌడర్ అన్నీ ఇందాక ఫ్రై చేసుకొని పౌడర్ చేసుకున్నాను కదా, ఆ పౌడర్ కూడా వేసేసాను. వెల్లుల్లి, కొంచెం కరివేపాకు. కరివేపాకు ఇందాక వేసానండి, మళ్ళీ పైన కూడా వేసుకుంటాను. నాకు చాలా ఇష్టము, ఫ్లేవర్ఫుల్గా ఉండాలి. అలాగే 2 పచ్చిమిర్చి ఇదిగోండి. ఇందాక పులుసు పోసినప్పుడు పులుసు తెలియని తర్వాత చేపలు వేసేటప్పుడు కొత్తిమీర బాగా చాలా కొత్తిమీర వేసా. మళ్ళీ ఇప్పుడు లాస్ట్లో పైనుంచి కూడా కొంచెము జస్ట్ ఒక 2 నిమిషాలు ఉంచుకొని దించేస్తానండి. అయిపో వచ్చేసింది అన్నమాట కర్రీ అయితే. ఇదిగోండి చేపల ఫ్రై కూడా అయిపోయింది. చేపలు అయితే ఇలా పీసులు పీసులుగా చిన్న చిన్న పీసులుగా వచ్చాయండి కర్రీ. అన్నం కూడా అదే. మా అలెక్స్ వస్తూ వస్తూ పుచ్చకాయ తీసుకొచ్చారండి. దీన్ని కట్ చేసి పెడదాం. ఇది కట్ చేసి దీనిపైన పెప్పర్ సాల్ట్ కలిపి ఇలా స్ప్రింకిల్ చేసుకుని తింటే భలే ఉంటుందండి. నాకైతే కింద తెల్లది ఉంటుంది చూడండి, దాంతోపాటు తినడం అంటే ఇష్టం. తెల్లది ఉంటుంది కదా లోపల, అది కొంచెం బాగుంటుంది పుల్ల పుల్లగా అలాగా.
ఇలా డబ్బాలో వేసేస్తా ముక్కలు ముక్కలు. ఫోర్క్ వేసుకొని తినచ్చు. పెద్ద పెద్ద పీసులు ఇలానే తింటే బాగుంటుంది. ఫోర్క్ అయినా అలాగే టూత్ పిక్ అయినా పెప్పర్ సాల్ట్ కలుపుకొని చెప్పినట్టు బాగుంటుందండి. అసలు స్వీట్ ఉందో లేదో చూద్దాం ఒక పీస్ తిని. సూపర్ స్వీట్ అయితే లేదండి, మామూలుగా ఉంది. మరీ అంత స్వీట్ ఏం లేదు. మామూలుగా అయితే ఇలా కొరుక్కొని తినేసే వాళ్ళం కదా, అలా తింటేనే బాగా అనిపిస్తుంది. సరే, ఈ ముక్కలు నేను తీసి పెట్టేసుకుంటా, ఇదేమో ఫ్రిడ్జ్లో పెట్టేస్తా. ఇది కూడా ఇవి మొన్న కట్ చేసి పెట్టానండి, నిన్న చేద్దాం అనుకున్నా. ఇక నిన్న చేపల పులుసు చేశాను కాబట్టి, నిన్న చేపల కర్రీ చేశాను కాబట్టి ఈరోజు వీటిని ఫ్రై చేస్తున్నా. కొంచెం ఇలా సాల్ట్ వాటర్లో నానబెట్టి పెట్టేస్తానండి, ఒక హాఫ్ అన్ అవర్ అయినా ఇలా నానబెట్టేసి గట్టిగా పిండేసి తర్వాత ఫ్రై చేస్తా. కొంచెం చేదు తగ్గుతుంది అంటారు. ఈ వేరుశెనగ గుళ్ళు వేపించుకుంటున్నానండి, ఎందుకంటే కాకరకాయ ఫ్రైలేకి ఒక్కొక్కసారి శనగలు ఉంటాయి కదా, పుట్నాలు, అవి కూడా వేస్తాను. ఒక్కొక్కసారి ఎక్కువ వేరుశనగలే వేస్తాను, మంచిగా అనిపిస్తుంది కాకరకాయ ఫ్రైలో. సో అందుకే ఇవి ఫ్రై చేస్తున్నా. చూసారా, పౌడర్ చేసేసుకున్నానండి. బాగా రోస్ట్ చేసుకొని బాగా సిమ్లోనే పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకొని ఇలా కొంచెం మరీ మెత్తటి పౌడర్ లేకుండా కొంచెం బరకగా మిక్సీ పెట్టేసాను. గట్టిగా పిండేసి ఇది యాక్చువల్లీ ఆనియన్ వేసి చేద్దాం అనుకున్నా ఫ్రై, కానీ ఇవి కొన్ని ఎక్కువ ఉన్నాయి కదా, ఆనియన్ వద్దులే అని చెప్పేసి ఓన్లీ వెల్లుల్లిపాయ వేసి చేసేస్తున్నానండి.
కాకరకాయ అయితే స్టవ్ మీద పెట్టేసా. ఇప్పుడు పైకి వెళ్ళి పైన మునగ చెట్టు ఉంది కదా, అది డిష్ టీవీకి అడ్డం వస్తుందండి, అదే సిగ్నల్ పోతుంది అప్పుడప్పుడు. సో ఇప్పుడు పైకి వెళ్ళి దాన్ని ఇంచేసేయాలి ఆ చెట్టుని, కొమ్మని. ఇదిగోండి ఈ చెట్టు అంతా అడ్డం వచ్చేస్తుంది అన్నమాట దానికి, అందుకే అది సరిగా రావట్లేదు. సరే ఎలాగో ఒకసారి పైకి వచ్చాను కదా అండి. ఇది ఈవినింగ్ టైం అన్నమాట, రోడ్డు బిజీగా ఉంటుంది, స్కూల్ బస్సులు అలాగే అన్నీ. ఇప్పుడు కొంచెం అక్కడ ఇంకొద్దిసేపు అయితే ట్రాఫిక్ ఎక్కువైపోద్ది.
చూసారా ఎన్ని వేసానో ఎన్ని అయినాయో. దీని నిండా వేసానండి, కొంచెం ఇక్కడ వరకు వేసాను అన్నమాట. సో వాడే లోపల ఎన్ని అయిపోయినాయి. అవి అందులోనూ లేతవు కదా, కొంచెం లావు లావుగా అన్నమాట. ఎక్కడ పట్టినా ఇప్పుడు కాకరకాయలు వంకాయలు అవన్నీ ఎక్కువ ఉన్నాయి కదా, ఇంకా వాడాలి, ఇంకా వాడే లోపల ఇంకా తగ్గిపోతాయి అన్నమాట.
వేసానండి కారం అవి కూడా వేసాను అన్నమాట, పొడి కూడా వేసాను. ఇది ఇంకా ఫ్రై చేసామనుకో కొంచెం బజ్జి బజ్జిలాగా అయిపోతుంది. అవి లేతగా ఉన్నాయి కదా, లేత కాయలు కదా, సో అందుకే వేసా కొంచెం. అది చాలా పౌడర్ వేసా, ఇందులో కలిసిపోయింది అట్లా అనిపిస్తుంది, కానీ మొత్తం పౌడర్ అంతా చాలా బాగా కలిసిపోయింది అన్నమాట. మరి ఫ్రై చేసావు కదా, కాకరకాయ ఫ్రై చేసావు కదా, దానిలో నంచుకోవడానికి ఏంటి సుమతి అంటారా? అంటే అదే కలుపుకొని తినడానికి. ఏం లేదండి, నిన్న చేపల పులుసు చేశాను కదా రాత్రి, అది ఉంది కొంచెము, ఆ పులుసు అలాగే ఈ కాకరకాయ ఫ్రై, ఈ కాకరకాయ ఫ్రైతో కలుపుకొని అయినా తినచ్చు. అందుకే ఈ కాకరకాయ ఫ్రై ఆ చేపల పులుసు కొంచెం. బాగుందండి.
కొంతమంది కాకరకాయ ఫ్రై పెద్దగా ఇష్టంగా తినరు కదా, చేదు మేము తినమంటారు కదా, కానీ మేము మాత్రం అందరం శుభ్రంగా మంచిగా తినేస్తామండి కాకరకాయ ఫ్రైని. చేదు గీదు ఏమి అనుకోకుండా అందరం తినేస్తాము మంచిగా.
ఏంటి ఇవి అనుకుంటున్నారా? గెస్ చేయండి ఇవేంటో. బీట్రూట్ అండి, బీట్రూట్ అన్నమాట. మా అలక్సు ఇదిగోండి వస్తూ వస్తూ బీట్రూట్ అలాగే బంగాళాదుంపలు అన్నమాట తీసుకొచ్చారు. కేజీ కేజీ ఇప్పుడు అమ్ముతున్నారు కదా ఎక్కువ కూరగాయలు అయితే సవక సవక అన్నమాట. ఇప్పుడు కేజీ 30 కేజీ 30 అని అమ్ముతున్నారు కదా. బీట్రూట్ కేజీ 30, బంగాళాదుంపలు కేజీ 30.
అలాగా కేజీ 30 కేజీ 30 అని సవకన్నమాట. ఇప్పుడు కూరగాయలు అన్నీ చాలా చీప్ చీప్గా అమ్ముతున్నారు కదా, చీప్. ఇవి మా అలెక్స్ ఫేవరెట్, ఇవేమో నా ఫేవరెట్. ఇవి మా అలెక్స్ ఫేవరెట్ అన్నాను కదా, ఫ్రై చేసినాక నా ఫేవరెట్ కూడా అవుతాయి అన్నమాట. ముందేమో అనిపించదు, ఫ్రై చేసిన తర్వాత బాగా తినేస్తానండి నేను కూడా. సో అదిగో ఇప్పుడు కూడా రోడ్డు మీద ఏదో అమ్ముతున్నారు, వెల్లుల్లిపాయలు అంట కిలో 100 రూపాయలు అంట. ఇప్పుడు మొన్నేమో కిలో 120 అన్నారు, ఇప్పుడు కొంచెం తగ్గినట్టున్నాయి, మళ్ళీ కొంచెం సన్న సన్నగా ఉంటాయేమో. ఇప్పుడు కట్ చేసి డబ్బాలో వేసి పెడతా, రేపు వండుకోవడానికి ప్రిపేర్డ్గా ముందుగా కట్ చేసుకుంటానండి. నాకు తెలిసి ఇంకా ఎక్కువ వచ్చిండేమో, కొంచెం తూకంలో ఇదిగో ఇలాంటివి కూడా వేస్తారు వాళ్ళు తూకాల్లో, లేకపోతే ఇంకో గడ్డ ఎక్కువ వస్తుంది అనుకుంటా. ఇదిగో ఇలా ఇలా వేసేస్తారు, వీటితో పాటు ఇవే పోతాయి. తుక్కు చూడండి ఎంత వచ్చిందో.
ఇవైతే భలే కనిపిస్తున్నాయి కదా చూడ్డానికి, ఇలా తొక్క తీసి పెట్టుంటే అదొక కలర్లో భలే ఉన్నాయిలే. ఇది పక్క రోజండి. ఇదిగోండి ఫ్రై కూడా చేసేస్తున్నా, బీట్రూట్ ఫ్రై. బీట్రూట్ని నేనేం ఆయిల్లో ఫ్రై చేయనండి, కొంచెం ఉడకబెట్టేసి తర్వాత ఆయిల్ వేసి బాగా ఫ్రై చేస్తా.
క్యారెట్ ఫ్రై, అలాగే పచ్చడి అండి, ఇది రోటి పచ్చడి. పచ్చిమిరపకాయలు, పుదీనా, కొత్తిమీర, కరివేపాకు అన్నీ కలిపి పచ్చడి చేసాను అన్నమాట. పండు మిరపకాయలు కొద్దిగా, పచ్చిమిర్చి కొంచెం ఉన్నాయి, అవి ఇవి రెండు వేసి పుదీనా, కొత్తిమీర, అలాగే కొంచెం కరివేపాకు అన్నీ వేసి ఇలా పచ్చడి చేసాను అన్నమాట. రోటి పచ్చడిలాగా మిక్సీలో వేసాను. మిక్సీలో వేసుకున్న రోట్లో దంచినట్టే ఉంటుందండి. చూసారా ఎలా ఉందో. దీనిలో పచ్చి ఉల్లిపాయలు కూడా వేసుకోవచ్చు. నేనేమో ఉల్లిపాయలు కూడా ఇందులోనే వేసా. జస్ట్ అంటే ఒక్కొక్కసారి పచ్చి వేస్తా, ఒక్కొక్కసారి జస్ట్ ఊరికే అలా జస్ట్ కొంచెం ఒక నిమిషమే ఫ్రై చేసి ఆయిల్లో అలా వేసాను. సో కావాలంటే పచ్చివి కూడా మళ్ళీ వేసుకోవచ్చు పైన. సో ఇది గిన్నెలోకి తీసేయాలండి. భలే ఉందండి కమ్మగా, టేస్ట్ చేసాను నేను, బాగుంది.
ఇదేనండి ఈ రోజుటి వీడియో. అయితే వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరో వీడియోతో కలుద్దాం.